ఆ హలో గైస్, మేమైతే అడవికి వచ్చినాము. నేను పర్ష మామూలుగా ఏదైనా అడవిలో ఫ్రూట్స్ ఏమైనా దొరుకుతాయని వచ్చినాము, కానీ లోపల పందులు ఉన్నాయంట. ఇప్పుడే చెప్పినాడు. ఆ సౌండ్ వస్తుంది మెల్లమెల్లగా, అయినా సరే లోపలికి వెళ్తాము.
నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు అడ్రస్ పెట్టు.
ఇప్పుడు వెళ్దాం. అరే నడరా అది. ఇగో మా పర్షగాడు కొంచెం సౌండ్ చేసుకుంటా మెల్లమెల్ల వెళ్తున్నాడు. నేను కూడా వాడిని ఫాలో అవుతున్నా. ఇగో గైస్, నాకైతే చెమటలు వస్తున్నాయి. వీడు పర్షగాడు అయితే పొక్కల పొక్కలకి వెళ్ళి తీసుకెళ్తుండు. ముందే ఏగో పందులు వస్తున్నాయి రా అంటే ఆడు కూడా లోపలికి వెళ్ళిపోయినాడు. కనిపి లోపల కనిపిస్తున్నాయా? నాకేమో భయం అవుతుంది. చేతిలో బాటిలు ఏమో ముందే చెమటలు వస్తున్నాయి. ఇగో గైస్, ఆల్మోస్ట్ అయితే మేము ఇగో కొండల వరకు అయితే వచ్చేసినాము. ఆ ఎక్కడెక్కడో పాపి కొండలు అంటారు, కానీ మన కాడ అది లేదు. మన దగ్గర ఉన్న కొండలే ఈ కొండలు. సో నేను పర్ష లోపలైతే పర్షగాడు ఏమో చూసినావు, సౌండ్ చూసిరుగా. అగో పందులు ఆల్రెడీ ఉన్నట్టున్నాయి, సిగ్నల్ ఇస్తున్నాయి. అదే జాతికి సంబంధించినడేమో వీడు పర్షగాడు. వాడు మాట ఇంటలేదు, ఊరికే తెప్పిస్తున్నాడు.
ఇదే మేము స్టార్టింగ్లో చూపించాల్సిన పెద్ద పెద్ద కొండలు, పాపి కొండలు లెక్క అని చెప్పినా కదా, అది ఇదే. ఇక్కడ యాక్చువల్లీ కిందంతా పందులు ఉంటుండే. మేము వచ్చే ముందు అయితే పందులు అయితే వెళ్ళిపోయినాయేమో, కానీ ఇప్పుడైతే పందులు లేవు. సో నాకంటే ముందు పర్షగాడు దనదన ఎక్కి పైకి వెళ్ళిపోయిండు. ఇక నాకైతే ఇది ఎక్కడం చాలా పెద్ద టాస్క్ అయిపోతుంది. అమ్మా అస్సలు అయితలేదు, ఎట్లా ఎక్కాలో. అబ్బా అరే నేను రానురా బాబు.
खत्म, bye bye, tata, good bye, गया.